హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే ఈరోజు kg సేమియాకేసరి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ముందుగా ఇలా గిన్నెనైతే లోతు గిన్నెని తీసుకుని ఇలా 50 గ్రాముల వరకు నెయ్యి వేసి 50 గ్రాముల వరకు ఆయిల్ కూడా వేసి దీన్ని అయితే మరిగించుకోవాలి. నూనె కాగనివ్వాలి. కాగనిచ్చిన నూనెలో ఇప్పుడైతే నేను 100 గ్రాముల వరకు అయితే జీడిపప్పు వేస్తున్నాను. ఈ జీడిపప్పు వేసి బాగా వేయించుకోవాలన్నమాట. కొంచెం లైట్ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు కూడా ఈ జీడిపప్పును వేయించుకోవాలి. వేగిన తర్వాత సేమియాలను అయితే kg సేమియాలు అయితే దీనిలో వేసేసేయాలి. ఇవి వేసేసిన తర్వాత నేను ఒక 50 గ్రాముల వరకు అయితే దీనిలో కిస్మిస్లు వేస్తున్నాను. నాకు నూనెలో వేయించడం అంతగా ఇష్టం ఉండదు, అందుకని చెప్పి నేను ఇలా వేస్తున్నాను అనమాట. చూడండి, ఇదంతా కూడా బాగా కలిపి కొంచెం వేగేంత వరకు కూడా వీటిని వేయించుకోవాలి. నేనైతే ఆల్రెడీ నీళ్ళు అయితే మరిగించుకుని పక్కన పెట్టుకున్నాను అనమాట. ఈ సేమియా వేగిపోయిన తర్వాత ఈ మరిగించిన నీళ్ళు అయితే దీనిలో వేసేసుకోవాలి. ఒక కేజీకి మనకు 2 గిన్నె, మనం ఏ గిన్నెతోన్నా తీసుకొనివ్వండి, ఒక గిన్నెకి 2 గిన్నెలు అనేది నీళ్ళైతే వేసుకోవాలి. చూడండి, అప్పుడే పర్ఫెక్ట్గా సేమియా అయితే ఉడుకుతుంది. ఇది కొంచెం ఉడికిన తర్వాత దీనిలో అయితే పంచదార వేసుకోవాలి. నేను ఒక kg సేమియాకి 2 కేజీలు షుగర్ అనేది నేను వేసాను అనమాట. చూడండి, చాలా అయితే చాలా బాగుంది, నాకు సరిపోయింది అనమాట టేస్ట్ అనేది. చూడండి, ఇదంతా కూడా పంచదార వేసిన తర్వాత ఈ పంచదార కూడా బాగా కరిగేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, ఇలా ఉడికిన తర్వాత దీనిలో అయితే మీకు నచ్చితే రెడ్ ఫుడ్ కలర్ వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఇది పూర్తిగా ఆప్షనల్ అనమాట. చూడండి, ఇదంతా బాగా కలిసిపోయిన తర్వాత నేను వాటర్లో కలిపి రెడ్ ఫుడ్ కలర్ వేసాను. ఇదంతా బాగా కలిసిన తర్వాత యాలకుల పొడి అయితే 2 టేబుల్ స్పూన్ల వరకు యాలకుల పొడి వేసుకుని మళ్ళీ బాగా కలుపుకోవాలి. చూడండి, నేను మొత్తం కలిపేశాను కదా. ఇది కలిపేసుకున్న తర్వాత నేనైతే ఒక 50 గ్రాముల నెయ్యినైతే మిగిల్చుకున్నాను. దీనిలో ఒక 50 గ్రాముల నెయ్యిని మనం దించబోయే ముందు పైన ఇలా వేసుకుంటే సరిపోతుంది. ఎంతో టేస్టీ కేసరి అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా. Thanks for watching. మీరైతే మన ఛానల్ని